Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? హైదరాబాద్లో వర్షాలు భారీగా కురుస్తున్నాయండి. కానీ ఈ వర్షం సౌండ్ వింటూ మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుతూ ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఒక మంచి పుస్తకం చదువుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ 10వ భాగం మీకోసం వినిపిస్తున్నాను. ఈ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. అవి కూడా వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, నేహ నుంచి మళ్ళీ ఉత్తరం వస్తుంది. స్వరాజ్యం రాకపోతే రమణమూర్తిని మొత్తంగా ప్రమీల, పతాంజలి ఖాళీ చేసేస్తారు అని రాసింది. అది తెలిసి తిలక్ స్వరాజ్యాన్ని రమణమూర్తి దగ్గరికి తీసుకువెళ్తానంటాడు. కానీ స్వరాజ్యం ఇష్టపడదు. రమణమూర్తి మీద కేసు వేస్తుంది. స్వరాజ్యం ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక కర్చీఫ్ల మీద ఎంబ్రాయిడరీ చేస్తుంది. స్రవంతి అవి చూసి ఆశ్చర్యపోతుంది. వాళ్ళ కాలేజీలో జరిగే ఒక ఫంక్షన్లో స్టాల్లో అవి పెట్టి వాటిని అమ్ముతుంది. స్వరాజ్యం తనలో ఇంత కళ దాగుందని, అది కూడా ఉపయోగపడుతుందని అప్పుడే తెలుసుకుంటుంది. స్వరాజ్యం లలిత అను తన ఫ్రెండ్స్ ఒక ఆశ్రమానికి వెళ్తుంటే వాళ్లతో పాటు వెళ్తుంది. అక్కడ ఆశ్రమాన్ని, ఆశ్రమం నడిపే అన్నపూర్ణ గారి గురించి తెలుసుకొని ఆశ్రమాన్ని చూసి అందులో ఉంటున్న వాళ్ళ మొహాల్లో ఆనందం చూసి చాలా ఆశ్చర్యపోతుంది స్వరాజ్యం. ఇక్కడి వరకైతే విన్నాం కదండి. ఇక ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. ఆశ్రమంలో విషయాలన్నీ ఎంతో ఆసక్తిగా గమనిస్తున్న స్వరాజ్యం తమకి ఆశ్రమం అంతా చూపిస్తున్న వెంకటరామయ్య గారిని చూసి ఈ లోకంలోకి వచ్చింది. ఆయన్ని పరీక్షగా గమనించింది. 60 పైనే వయసు ఉండొచ్చు. మనిషి కడ్డీలా ఉన్నారు. ఏ విధమైన రోగాలు లేనట్లు చాలా చురుగ్గా తిరుగుతున్నారు. ఆయన్ని చూసి స్వరాజ్యానికి సందేహం వచ్చింది. మీకు పిల్లలు లేరా అండి? సందేహిస్తూ అడిగింది. ఎందుకు లేరమ్మా, నలుగురున్నారు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. మరి మాట పూర్తి చేయలేకపోయింది. ఆయన స్వరాజ్యం ప్రశ్నని అర్థం చేసుకున్నారు. పున్నాగ చెట్టు కింద కాసేపు ఆగినప్పుడు ఆయన గురించి చెప్పాడు. నేను మంచి హోదా గల ప్రభుత్వోద్యోగం చేసి రిటైర్ అయ్యానమ్మా. నాకు శక్తున్నంత మేరకు పిల్లలు నలుగురిని బాగానే సెటిల్ చేశాను. వాళ్ళు కూడా పిల్లా పాపలతో మంచి ఉద్యోగాలతో బాగానే ఉన్నారు. నాకు ఇల్లుంది, నెలకింతని పెన్షన్ కూడా వస్తుంది. మరి నేను ఇక్కడికి ఎందుకు వచ్చానని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఏకాంత శిక్ష నేను అనుభవించలేకపోయానమ్మా. మీకు శిక్ష? అర్థం కాలేదు వాళ్ళకి. నవ్వారాయన. నా దృష్టిలో శిక్షేనమ్మా, కాలం విధించిన శిక్ష.
10 మందిలో పుట్టి నలుగురితో కలిసి పనిచేసిన వాణ్ణి. పిల్లలందరికీ తలో కుటుంబం అంటూ ఏర్పడ్డాక ఇప్పుడు నాతో సమయం గడపడానికి ఎవళ్ళకీ టైం ఉండట్లేదమ్మా. నేను ఎవళ్ళని తప్పు పట్టడం లేదు. పొద్దున్న లేచి ఎవరి హడావుడి వాళ్ళది. పెద్దవాళ్లకి ఉద్యోగ బాధ్యతలైతే చిన్నపిల్లలకి చదువు బరువు. అందుకే పిల్లలకి కానీ మనవాళ్ళకి కానీ నా దగ్గర కూర్చొని కాసేపు మాట్లాడడానికి టైం లేదు. టైమే కాదు, నా మాటలు వేరు, ఈ కాలం మాటలు వేరు. నా మాటలు వాళ్ళకి చాదస్తంగా ఉంటే వాళ్ళ మాటలు నాకు విడ్డూరంగా ఉంటున్నాయి. అందుకని తెల్లారు లేస్తే ఒక్కడే నేను నా పుస్తకాలును. మీకు తెలుసో లేదో, మనిషి తిండి లేకుండానైనా 2 రోజులు ఉండగలడేమో కానీ మరో మనిషితో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేడు. అందుకే జైళ్లలో పెద్ద శిక్ష వేయాలంటే శానిటరీ కన్సైన్మెంట్ అని వేస్తారు. వారికి ఇతర ఖైదీలతో ఏ విధమైన సంబంధం ఉండదు. ఖైదీలైనా సరే నలుగురు కలిసి ఉంటేనే మనిషికి ఒకరికొకరు తోడన్న సాంత్వన కలుగుతుంది. కానీ ఈ ఏకాంత శిక్షలో మనిషి తనలో తానే ఆలోచించి ఆలోచించి ఆ ఆలోచనలు ఒక పెద్ద భూతమై అతనికి పిచ్చెక్కించేలా చేస్తాయి. అందుకనే మనిషికి నలుగురిలో ఉండాలనిపిస్తుంది. అలా నలుగురితో కలిసి ఉండడానికి తన సౌఖ్యాలు కూడా కొన్నింటిని వదులుకుందుకు సిద్ధపడతారు. నేను అందుకనే ఈ ఆశ్రమానికి వచ్చాను. ఇక్కడ నాకు స్నేహితులు కనిపించారు. నేను మరో మనిషితో మాట్లాడడానికైనా, మరో మనిషి చెప్పే మాట వినడానికైనా చుట్టూ నలుగురు మనుషులు ఉండాలి కదమ్మా. వింటున్న వసంతకో సందేహం వచ్చింది. మీకు డబ్బుకి లోటు లేదు కదా, మనుషులే కావాలనుకుంటే నెలకింతని డబ్బిస్తే ఇంతకన్నా సదుపాయాలున్న హోమ్స్ చాలా ఉన్నాయి కదా, మరి ఇక్కడెందుకు చేరారు? డబ్బుని బట్టి కాకుండా నలుగురితో కలిసి ఉండాలన్న స్వభావం నాది. ఇక్కడ కేవలం ప్రకృతి కల్పించిన ఆడ మగ పెద్ద చిన్న అన్న అంతరాలు తప్పితే మనిషి సంపాదించే డబ్బు ప్రసక్తి లేదు. అందుకని ఇక్కడికి వచ్చాను. ప్రతి నెల నాకు వచ్చే పెన్షన్ ఆశ్రమంలో అమ్మకే ఇచ్చేస్తున్నాను. ఆవిడ అమ్మలాగే అందరికీ సమానంగా పంచుతుంది. వింటున్న స్వరాజ్యానికి ఆయన్ని చూసి ఏమనుకోవాలో అర్థం కాలేదు. ఆయనకి అన్నీ ఉన్నాయనుకోవాలా లేక ఏమీ లేవనుకోవాలా? అన్నీ ఉండడం అంటే ఉండడానికి ఇల్లు, తినడానికి తిండినా? ఏమీ లేవంటే మాట్లాడడానికి మనిషి లేరనా? ఆలోచిస్తున్న కొద్దీ స్వరాజ్యానికి ఏది ముఖ్యమో అర్థం కాలేదు. మనిషికి కావాల్సింది డబ్బా లేక తోటి మనిషా? ఆశ్రమం అంతా చూశాక లలిత ఫ్రెండ్స్ ఆ ఆశ్రమంలో పిల్లలకి పరుగు పందెం లాంటి చిన్న చిన్న పోటీల్లాంటివి పెట్టారు. పిల్లలెంతో ఉత్సాహంగా పరిగెట్టారు. ప్రైజ్ వచ్చిన వాళ్ల కళ్లల్లో ఆనందం చూస్తుంటే వచ్చిన వాళ్ళందరికీ తృప్తిగా అనిపించింది. లలిత వాళ్ళు అక్కడ పిల్లలందరికీ పెన్నులు, నోట్స్లు పంచిపెట్టారు. లలిత ఫ్రెండ్స్ అంతా ఆ సందడిలో ఉంటే స్వరాజ్యం మళ్లీ వెంకట్రామయ్య గారిని తన సందేహం అడిగింది. అంటే మీ ఉద్దేశంలో మనిషికి డబ్బు అవసరం అంటారా లేక మనుషులా? ఆయన నవ్వారు. స్వరాజ్యానికి అర్థమవ్వాలని స్థిమితంగా కూర్చొని ఉదాహరణతో చెప్పారు.
మీకు నీరు కావాలా ఆహారం కావాలా అన్నట్లుందమ్మా. నీరు కావాలి, ఆహారము కావాలి. ఏది ఎక్కువ తక్కువ అవ్వకూడదు. మనిషి శారీరకంగానూ మానసికంగానూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గాలి, నీరు, ఆహారంతో పాటు సాటి మనిషి స్నేహం, సాన్నిహిత్యం కూడా కావాలి. కానీ ఈ రోజుల్లో పక్క మనిషితో సంబంధ బాంధవ్యాలు నిలుపుకోవడం కన్నా డబ్బు సంపాదన మీదే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. విలువలు మారిపోయాయి. అంటే ఎక్కువ డబ్బు సంపాదించడం తప్పంటారా? కనీస అవసరాలకి డబ్బు సంపాదించుకోవడం ఎవరికైనా తప్పదు. మరింకా ఎక్కువ తక్కువ అనేవి వారి వారి స్వభావాన్ని బట్టి ఉంటుంది. మజ్జిగ అన్నం తిని మనిషి తృప్తిగా తేనుస్తాడు. అదే అన్నాన్ని పాలు పంచదారతో కలిపి పరమాన్నం తిన్న వ్యక్తి తృప్తిగా తేనుస్తాడు. కడుపు నిండడం అన్నది ఇద్దరికీ ఒక్కటే. కానీ ఏమి తిని కడుపు నింపుకున్నారన్నది ఆ వ్యక్తుల స్వభావాన్ని బట్టి ఉంటుంది. స్వరాజ్యానికి అర్థం కానట్లు చూసింది. ఆయన మళ్ళీ వివరించారు. చూడమ్మా, గమ్యం చేరడానికి డబ్బు సంపాదించడం అన్నది ఒక మార్గం. కానీ ఇప్పుడు అందరూ గమ్యమే డబ్బు అన్నట్లు మాట్లాడుతున్నారు. అందుకనే ఈ రోజుల్లో డబ్బున్న మనిషికున్న విలువ మరొకరికి లేదు. మనిషిని డబ్బుని బట్టి విలువ కట్టడం తప్పంటారా? తప్పనే అంటాను. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ ఎప్పటికీ ఉండిపోయేది ఆ మనిషి స్వభావం. దొంగతనం, దోపిడీలు చేసి కూడా డబ్బు సంపాదించొచ్చు. కానీ ఇదివరకు రోజుల్లో దానిని దొంగ డబ్బు అనేవారు. కానీ ఇప్పుడు అలా కాకుండా ఏదైతేనే డబ్బే కదా అంటున్నారు. ఇప్పుడు దేనికి ఇవ్వని విలువని డబ్బుకిచ్చారు. అదే గమ్యం అనుకుంటున్నారు. వాళ్ళు అనుకుంటున్నది తప్పని వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందో. కోట్ల కొద్దీ డబ్బు సంపాదించి చివరి రోజుల్లో తనకంటూ ఒక తోడు లేకపోయిన మనిషి దుస్థితిని ఊహించు. ఊహించింది స్వరాజ్యం. వెంటనే రమణమూర్తి గుర్తొచ్చాడు. డబ్బుంది, ఏం లాభం? డబ్బే ప్రధానం అనుకున్న చెల్లెలు తమ్ముడు ఆ డబ్బున్న నాళ్లు వస్తారు. కూర్చుంటే లేవలేని తల్లి. డబ్బుతో ప్రమేయం లేకుండా అతనికి ఏ నిమిషానికి ఏం కావాలో చూసేది తనొక్కతే. మరి తన తోడు లేకపోయిందే అని అతను విచారిస్తున్నాడా? ఒక్కసారి తల విదిలించుకుంది. బలవంతాన ఆ ఆలోచనల నుంచి మళ్లించి చుట్టూ చూసింది. లలిత ఫ్రెండ్స్ అందరూ అమ్మ చుట్టూ ఉన్నారు. వాళ్ళు లచ్చిని ఆశ్రమంలో చేర్చుకోమని అడుగుతున్నారు. అమ్మ ఆనందంగా అంగీకరించింది. వీళ్ల వెనకాలే ఆశ్రమం అంతా చూస్తూ వస్తున్న లచ్చికి తనను కూడా అక్కడ ఉండనిస్తారని వినగానే పొడారిపోయిన ఆ కళ్లల్లోకి తడి చేరింది. చాలా సాత్వికమైన భోజనం, పప్పు, కూర, చారు, మజ్జిగతో భోజనం పెట్టింది అమ్మ వీళ్ళందరికీ. పంచభక్ష పరమాన్నాలు తిన్నట్లు మనసు నిండిపోయింది. వెనక్కి వస్తున్నప్పుడు కూడా ఆ ఆశ్రమం పరిసరాలు, అందులోని మనుషుల గురించిన ఆలోచనలు స్వరాజ్యాన్ని వదల్లేదు. వారి కథ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం.
ఆలోచించగా ఆలోచించగా ఒక్కటే అనిపించింది, వీళ్ళందరికన్నా తనెంత నయం. తమ్ముడు హృదయపూర్వకంగా ఆశ్రయమిచ్చాడు. తల్లి మేనత్త ఆప్యాయంగా అన్నం పెడుతున్నారు. లలిత లాంటి మంచి స్నేహితురాలుంది. తనని హుషారుగా ఉంచడానికి స్రవంతి, సారథిల్లాంటి శిశింద్రీలున్నారు. ఇంక తనెందుకు బాధపడాలి? రమణమూర్తి తలుపు తీయనంతలో, పతంజలి పొమ్మన్నంతలో తనకింక జీవితమే లేదా? వీళ్ళందరికన్నా కూడా బాగానే బతకగలదు. ఇంటికొచ్చాక ఆ మాటే లలితతో చెప్పింది. లలిత నవ్వింది. అంటే పెద్ద గీత లాంటి వాళ్ళందరి కష్టాలు చూశాక మీ కష్టం చిన్న గీతలాగా చిన్నదనిపించిందన్నమాట. నిజమే, ప్రపంచంలో కష్టాలన్నీ మనమే పడిపోతున్నట్లు అనుకోవడం ఎందుకు? చాలా చాలా మంది కన్నా మనం ఎంతో మిన్న అనుకున్నప్పుడే హాయిగా ఉండగలం. బతకడం బతికేస్తారు, కానీ జీవించడం మటుకు కొందరే జీవించగలరు. స్వరాజ్యం నుంచి లాయర్ నోటీస్ అందుకున్న రమణమూర్తి గంగవెర్రులెత్తిపోయాడు. అతను ఊహించని పరిణామం ఇది. తను బిగదీసు కూర్చుంటే మళ్ళీ మళ్ళీ వచ్చి బతిమాలుతుందనుకున్నాడు. ఆ తమ్ముడు తిలగ్గడొచ్చి తప్పైపోయిందని కాళ్ళు పట్టుకుంటాడనుకున్నాడు. వాడికి సరే తెలీదు. మరి రాజ్యానికి ఏమైంది? మొగుడు వదిలేసిన ఆడదానికి ఈ సమాజంలో ఉన్న విలువెంతో తెలీదా? ఏం బావుకుందామని అక్కడే ఉండిపోయింది. ప్రమీల, పతాంజలి కూడా ఈ విషయాన్ని సీరియస్గానే తీసుకున్నారు. అన్నయ్య, అసలు లాయర్ నోటీస్ ముందు నువ్వే పంపాల్సింది, పతాంజలి అన్నాడు. అవును, మన వంశంలో ఈ నోటీసులు అందుకోవడం అన్నది ఎప్పుడైనా ఉందా? పడేస్తే నువ్వే పడేయాల్సింది ఒక నోటీసు, ప్రమీల ఎగదోసింది. అది నిజమే, అయిపోయింది. మరిప్పుడేం చేయడం? రమణమూర్తి అడిగాడు. పతాంజలి వివరించాడు. నేను లాయర్ని కన్సల్ట్ చేశానన్నయ్యా. చట్ట ప్రకారం వెళ్తే నీకు బ్యాంక్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇల్లు, పెన్షను అన్నీ చూసుకుంటే వదినకి నెలకి ఇంచుమించులో 2000 పైనే పంపించాల్సి ఉంటుందని చెప్పారాయన. నిన్ను కాదని వెళ్ళిన ఆవిడకి నెలకి ఇన్ని వేలు ఇవ్వాలా? సాగదీసింది ప్రమీల. మరే అదంతా ఆ తిలగ్గాడు పిల్లలు తింటారు, గింజుకున్నాడు పతంజలి. మరేం చేద్దాం? రమణమూర్తి అడిగాడు. నేను లాయర్ని అడిగానన్నయ్య, ఆయనే ఉపాయం చెప్పారు. ఏ బ్యాంక్లోనూ నీ పేరు మీద ఇన్ని లక్షలున్నట్లు కనిపించకూడదట. ఇల్లు కూడా నీ పేరు మీద లేకుండా ఉంటే మంచిది. లేకపోతే జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఆ తలమాసిన వెధవ చేతిలోకి పోతుంది. అసలు ఇందుకే ఆ తిలగ్గాడు వదిన్ని పంపకుండా ఉండుంటాడు. నిజమేనేమో రమణమూర్తి కూడా ఆలోచించాడు. లా ప్రకారం వెళ్తే స్వరాజ్యానికి నెలకి ఇంచుమించు 2000 ఇవ్వాల్సి ఉంటుంది. ఆ 2000 పుచ్చుకుంటూ హాయిగా అక్కడే ఉంటుంది. అలా కాకుండా పతాంజలి చెప్పినట్లు బాగా తగ్గించి ఇచ్చేలా చూసుకుంటే ఆ తిలగ్గాడు స్వరాజ్యాన్ని ఇంకా అక్కడ ఉంచుకోడు. చచ్చినట్లు తన కాళ్ల దగ్గరికే వస్తుంది.
ఇవన్నీ ఆలోచించి లాయర్ని కన్సల్ట్ చేసి ఎలా బాగుంటుందో అలా చెయ్యమన్నాడు పతాంజలిని. అన్నమాట అక్షరాలా పాటించాడు పతాంజలి. అన్నగారి ఇంటిని గిఫ్ట్ ఇచ్చినట్లు తన పేరు రాయించుకున్నాడు. నెలకి 4,000 అద్దె ఇస్తూ అద్దె ఇంట్లో ఉంటున్నట్లు కాగితాలు సృష్టించాడు. ఫిక్స్డ్లో ఉన్న డబ్బు సగం ప్రమీల పేర, సగం నేహా పేర మార్పించాడు. సేవింగ్ సర్టిఫికెట్లు తన పిల్లల పేర పెట్టించుకున్నాడు. ఇన్ని చేసి రమణమూర్తి పేర కేవలం నెలకొచ్చే పెన్షన్ మటుకుంచి అతనిని నడివీధిలో నిలబెట్టినట్లు నిలబెట్టాడు పతాంజలి. తమ్ముడు తెలివితేటలకి మురిసిపోయాడు రమణమూర్తి. సంగతి తెలిసి లబోదిబోమని మొత్తుకుంది పంకజం. ఎప్పుడూ కొడుకు మాట జవదాటని ఆవిడ కొడుకు ఎదురుగా వెళ్ళి చాలా తప్పు పని చేస్తున్నావని హెచ్చరించింది. ఒరే పెద్దాడా, నువ్వు చాలా పొరపాటు చేస్తున్నావు. పతాంజలి గయ్యమన్నాడు. పొరపాటేముంది, ఇలా చేస్తే వదిన వస్తుందని అన్నయ్య ఉద్దేశం. నోరు మూసుకొని అవతలికి పో, నీ గొడవేదో నువ్వు చూసుకో, వాడి గొడవేదో వాడు చూసుకుంటాడు అన్నాడు పతాంజలి. రమణమూర్తి కల్పించుకున్నాడు. తమ్ముడు మీద ఎందుకు అరుస్తావమ్మా, వాడు నా కోసమే కదా చెప్పింది. ఒరే, వీడు ప్రమీల కలిసి నిన్ను ముంచేస్తున్నారు, నీకు అర్థం కావటం లేదు. డబ్బు మొత్తం వాళ్ల పేరు పెట్టుకున్నారంటే వాళ్ళెంత స్వార్థపరులో ఆలోచించు. నేను చూసుకుంటూనే ఉన్నాను కదమ్మా, నా డబ్బు ఎక్కడికి పోదు. వాళ్ళ వదిన వాళ్ళ అన్నయ్య దగ్గరికి రావాలనే వాళ్ళ కోరిక. ఎంత నమ్మకం తమ్ముడు చెల్లెల మీద అతనికి. ఊరుకోలేక పంకజం మరోలా చెప్పింది. ఒరే, రాజ్యం మంచి పిల్లరా, అది నిన్ను దేవుళ్ళా చూసుకుంటుంది. దాన్ని కావాలని పెళ్లి చేసుకున్నావు. అది లేకపోతే నువ్వు ఉండగలవా చెప్పు. నా మాట విను, రాజ్యాన్ని రమ్మని ఫోన్ చెయ్యి. ప్రమీల గట్టిగా అరిచింది. ఏమిటి, వదిన్ని రమ్మని అన్నయ్య ఫోన్ చెయ్యాలా? నన్ను రమ్మంటేనే మా ఆయన దగ్గరికి వెడుతున్నానా? రావాల్సింది ఆవిడ, అన్నయ్య పిలిస్తే లోకువైపోతాడు. ఏ, మా అన్నయ్య ఏమైనా చచ్చు దద్దమ్మ అనుకున్నావా? మా వంశం పౌరుషం నిలబెట్టడానికి మేమంతా అన్నయ్య పేరే చెప్పుకుంటాం. పంకజం ఇంక ఊరుకోలేకపోయింది. ఒరే పెద్దాడా, దాని మాట నమ్మకు. ఇది డబ్బంతా తీసుకొని ఉడాయించేస్తుంది. పంతాలు పట్టుదలలు వదిలే రాజ్యాన్ని రమ్మను. ఒకవేళ నువ్వు ఫోన్ చేయడానికి మొహమాట పడితే నేను చేసి చెప్తాను. అంటే కూతురు కన్నా నీ కోడలు ఎక్కువైందా? నువ్వు చేస్తే ఒకటీను, అన్నయ్య చేస్తే ఒకటీనా? అసలు మన కుటుంబాల్లో ఎక్కడైనా ఆడదాన్ని మొగాడు బతిమాలుకోవడం ఉందా? ముసల్దాన్ని అవుతున్న కొద్దీ చాదస్తం ఎక్కువ అవుతుంది. అన్నయ్య, నువ్వు అమ్మ మాట వినకు. వదిన రావడమే కదా మనకు కావాల్సింది. మనం చేస్తున్నట్లు చేస్తే చచ్చినట్లు వస్తుంది. డబ్బులు ఇవ్వకపోయాక ఆ తమ్ముడు మాత్రం ఎన్నాళ్ళు అట్టి పెట్టుకుంటాడు? అట్టి పెట్టుకుందుకైనా వాడు చేస్తున్నది గవర్నర్ గిరినా ఏంటి? వట్టి గుమస్తాగాడు. నా ముందు వాడెంత? నువ్వు లాయర్ చెప్పినట్లు చెయ్యన్నయ్యా, ఆయనకన్నా తెలుసేంటి అమ్మకి? గిరా గిరా తిరుగుతూ వచ్చి పడుతుంది మీ ఆవిడ. అందరూ కలిసి పంకజం నోరు మూసేశారు. డబ్బు కోసం కన్న తల్లిలా పెంచిన వదినగారి పట్ల కృతజ్ఞత చూపించడం ప్రమీల పతాంజలిల స్వార్థమైతే, ఇలా చేస్తే స్వరాజ్యం మళ్లీ ఇంటికి వస్తుందని రమణమూర్తి స్వార్థం. అందరూ అవకాశవాదులే.
నెలలు గడుస్తున్నాయి. స్వరాజ్యం చేసే హ్యాండ్ వర్క్కి మంచి పేరొచ్చింది. చిన్నప్పుడెప్పుడో నేర్చుకున్న రకాలన్నీ మళ్లీ గుర్తు చేసుకుంది. తన చేతిలో ఉన్న విద్యని మరో ఇద్దరు అమ్మాయిలకి నేర్పి వాళ్లకు కూడా పని కల్పిస్తోంది స్వరాజ్యం. ఇన్నాళ్ళు తను బతికినది ఒక బతికేనా అని ఇప్పుడు అనిపిస్తుంది ఆమెకి. డబ్బు, గుర్తింపు మాట అలా ఉంచి ఎప్పుడు ఎటువంటి మాట పడవలసి వస్తుందోనన్న టెన్షన్ మరీ ఎక్కువగా ఉండేది. అది భరించడం చాలా కష్టమయ్యేది. రోజు ఉదయం 10 అయ్యేసరికల్లా ముందరి గదిలో తన పని పెట్టుకొని కూర్చుంటుంది స్వరాజ్యం. నేర్చుకునే వాళ్ళకి నేర్పుతుంది, పనిచేసే వాళ్ళకి పని అప్పచెప్తుంది. సాయంత్రం ఇట్టే అయిపోతుంది. 15 రోజులకు ఒకసారి శాంతి ఆశ్రమానికి వెళ్ళి వస్తుంటుంది. అక్కడి నుంచి తెచ్చిన వస్తువులు, అమ్మిన డబ్బు ఇచ్చేసి మళ్ళీ ఇంకొన్ని తెస్తుంటుంది. పొద్దున పెడితే సాయంత్రం వస్తుంది. స్వరాజ్యానికి ఆ పరిసరాలంటే చాలా ఇష్టం. అమ్మ దగ్గర స్వాతంత్రోద్యమం కాలం నాటి కబుర్లు వింటూ అందరి పనితనాన్ని చూసి మెచ్చుకుంటూ అందరితో కలివిడిగా ఉంటుంది. వాళ్ళు కూడా స్వరాజ్యం అంటే ఇష్టపడేవారు. ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవారు. అలాగే ఆ రోజు కూడా స్వరాజ్యం శాంతి ఆశ్రమానికి వెళ్ళి సాయంత్రానికి తిరిగొచ్చింది. ఇంట్లో అందరూ ఎలాగో ఉన్నారు. ఏమైందిరా? తిలక్ని అడిగింది. బావగారు నీకు నెలకి 320 రూపాయలు ఇచ్చేటట్లు కోర్టులో తీర్పు చెప్పారక్కా అన్నాడు నెమ్మదిగా. ఆశ్చర్యపోయింది. 320యా? అది ఒక డబ్బేనా? రమణమూర్తి ఆర్థిక స్తోమత గురించి లాయర్కి చెప్పినప్పుడు విన్న ఆవిడ భరణం ఇంచుమించు నెలకి 2000 పైన రావచ్చని చెప్పింది. స్వరాజ్యం మర్నాడు లాయర్ని అదే అడిగింది. లాయర్ స్వరాజ్యాన్ని జాలిగా చూసింది. ఇలాంటి ఆడవాళ్ళని తన వృత్తిలో ఎంతమందినో చూసింది ఆవిడ. నువ్వు చెప్పినట్లు మీ ఆయన దగ్గర వేరే డబ్బేమీ లేదమ్మా. సొంత ఇల్లు కూడా తమ్ముడు పేరునుంది. ఒక్క పెన్షన్ మాత్రమే అతని పేరు ఉన్న డబ్బు. అందులోనే ఇంటద్దె, తల్లి రోగిష్టిదట, ఆమెకి హాస్పిటల్ ఖర్చులు, ఇంటి ఖర్చులు అన్నీ చూపిస్తే ఆఖరికి అతను నీకు ఇవ్వగలిగేది 320ఏనమ్మా. స్వరాజ్యానికి ఒక విధమైన ఆవేశం వచ్చింది. ఆడవాళ్లు కూడా మనుషులే, వాళ్ళు ఇన్నాళ్లు అణగదొక్కపడ్డారు, అందుకని ఇప్పుడు వాళ్ళకి సదుపాయాలు కల్పించాం అని ఇంతమంది ఇన్ని గొంతులతో అరిచి చెప్తున్నా కూడా నిజానికి నిజంగా అవసరమైన ఆడవాళ్లు ఏం సాధించుకోగలిగారని? సాక్ష్యాలు మార్చేస్తారు, పత్రాలు తిరగరాస్తారు, రుజువులు దాచేస్తారు. ఎందుకొచ్చిన కోర్టులు? మేము ఒక సంసారం నిలబెట్టడానికే చూస్తామమ్మా, విడగొట్టం అంటారు. ఎంత ప్రాణం మీదకి రాకపోతే ఒక స్త్రీ సమాజంలో గౌరవం అంతా ఆపాదించబడే గృహిణి స్థానాన్ని వదిలి బయటకు వస్తానంటుంది. ఇల్లాలి హోదా వదిలి బయటికి రావడం అంటే పెనం మించి పొయ్యిలో పడ్డట్టే కదా. అదే విషయం ఎత్తింది స్వరాజ్యం ఆ రోజు రాత్రి అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు. సారథికి చాలా సందేహాలు వచ్చాయి ఈ విషయంలో. ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఆడవాళ్లు స్వతంత్రంగా ఆలోచించడం మొదలుపెట్టారన్నా డాడీ ఇవన్నీ బయటకొచ్చాయి. లేకపోతే ఇదివరకు రోజుల్లో కూడా ఆడవాళ్లు స్వాతంత్రించి ఏమైనా చేసేవారా?
తిలక్ వివరించాడు. స్వాతంత్రంగా ఆలోచించడం అన్నది ఆడ మగ అందరికీ ఉంటుంది. కానీ సమాజంలో ఉన్న కొన్ని నియమాలు నిబంధనలు ఎలా ఉంటాయంటే మనుషుల ఆలోచనలు సాగినట్లు వాళ్ళ ప్రవర్తనని సాగనివ్వవు. దొంగతనం ఉందనుకో, పట్టుబడితే దానికి శిక్ష ఉంటుంది. ఈ నియమాలు నిబంధనలు ఎలాంటివంటే వీటికి పని కట్టుకొని ఎవరూ శిక్ష వేయక్కర్లేదు. కానీ ఆ మనిషి చుట్టూ ఉండే మనుషులే అతను చేసిన పనికి అతనిని వెలివేసినట్లు చూస్తారు. అంటే ఒక విధమైన సాంఘిక బహిష్కరణ అన్నమాట, సోషల్ బాయ్కట్. భర్త మాట భార్య జవదాటకూడదు అని ఒక సాంఘిక నియమం ఉంది. ఎదిరిస్తే దానికి జైలు శిక్ష ఏమీ ఉండదు. కానీ చుట్టూ ఉన్న మిగిలిన వాళ్ళందరూ అలా ఎదిరించిన స్త్రీని తప్పు చేసినట్లు చూస్తారు. అది భరించి ఆడవాళ్లు వాళ్ళ స్వాతంత్రాన్ని నిలబెట్టుకుందుకు చాలా కష్టపడవలసి ఉంటుంది. దానికన్నా పక్కదారి ఏంటంటే ఎదురుగుండా భర్తని ఎదిరించకుండా పక్కకి తిరిగి తను చేయదలుచుకున్న పని చేసేస్తే భర్తకి ఏ ఇబ్బంది ఉండదు, భార్యకి ఇబ్బంది ఉండదు. నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువారన్నట్లు ఇలాంటి వాళ్ళు నలుగురిలో మంచి వాళ్ళని పేరు తెచ్చుకుంటారు. కానీ నిజాయితీగా ఏం చేస్తున్నారో చెప్పి చేసేవాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే చదువు సంధ్యలేని ఇదివరకు రోజుల్లో కూడా ఆడవాళ్లు స్వతంత్రించి ఏమైనా చేసేవారా? సుందరమ్మ అందుకుంది. ఎందుకు చేయలేదురా, మా ఊళ్ళో ఒక ఆవిడ కాలువకు అడ్డం పడి ఈదెయ్యలేదు అంది. ఎవరుదినా? సరస్వతి గుర్తు తెచ్చుకుందుకు ప్రయత్నించింది. అదేనే ఆ ఎదురింటి ఎత్తరుగుల వాళ్ళ కోడలు, రాళ్ల జూకాల రత్నం అనేవాళ్ళు గుర్తులేదు? అత్తారింటికొచ్చిన కొత్తల్లో అత్తింట్లో పని అలవాటు లేక చెయ్యలేక నీళ్లు తేవడానికని కాలువ గట్టుకెళ్ళి బిందె గట్టును పడేసి కాలువ అడ్డంగా ఈదుకొని పుట్టింటికి పోలేదు. ఎప్పటి మాటో గుర్తు తెచ్చుకుంది సుందరమ్మ. స్రవంతి అప్పుడే ఆ దృశ్యం ఊహించుకోవడం మొదలుపెట్టింది. 13-14 ఏళ్ల పిల్ల, నూనె రాసి బిగుతుగా అల్లిన జడ, జడగంటలు, మెడలో కొత్తగా మెరుస్తున్న మంగళసూత్రాలు, రాళ్ల జూకాలు, ఇంకా అలవాటు కాని చీరకట్టు, కాలువ గట్టుకెళ్లి బిందె గట్టు మీద పడేసి చీర గోచీలా బిగించేసి కాలువలో దూకి ఈ దరి నుండి ఆ దరికి ఈదుతున్నట్లు ఊహిస్తుంటే స్రవంతికి ఎక్కడలేని హుషారు వచ్చేసింది. తర్వాత ఏమైందమ్మమ్మా? ఆత్రంగా అడిగాడు సారథి. ఏమవుతుంది, పుట్టింటి వాళ్ళు ఆ పిల్లకు బుద్ధులు చెప్పి అత్తవారికి నచ్చ చెప్పి మళ్ళీ అత్తింట్లో దింపారు. అయ్యో అనుకుంది స్రవంతి. అదే కనుక పుట్టింటి వాళ్ళు ఆ అమ్మాయికి బాగా చదువు చెప్పించి ఏదైనా మంచి ఉద్యోగంలో చేర్పిస్తే ఎంత సుఖంగా ఉండునో ఆవిడ, స్రవంతి అంది. ఏమిటి సుఖం, ఇప్పుడు ఆవిడ నలుగురు కొడుకులు నాలుగు దిక్కులు ఏలుతున్నారు. కాలు మీద కాలు వేసుకొని మహారాణిలా నలుగురు కోడళ్ళని శాసిస్తుంది. నువ్వు అన్నట్లు చేస్తే ఈ రోజుల్లో ఉండేదా? అడిగింది సుందరమ్మ.
తిలక్ చెప్పాడు. చూసావా సారథి, ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి టైం వస్తుంది. ముందు అత్తగారి కాలం, కొత్తగా వచ్చిన కోడలిపై అత్తగారి పెత్తనం. మరి కొన్నాళ్లకి కోడలి కాలం వస్తుంది. అప్పుడు అత్తగారు మూల పడుతుంది, కోడలు చక్రం తిప్పుతుంది. ఏదైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే బలవంతుడెప్పుడూ బలహీనుడి మీద ఆధిపత్యం చేస్తూనే ఉంటాడు. ఇంతలో ఫోన్ మోగింది. అంత రాత్రిపూట ఎవరా అని చూస్తే లలిత ఫ్రెండ్ సుమతి. లలిత, సంధ్య మేనకోడలు ఆసుపత్రిలో ఉంది, పరిస్థితి సీరియస్గా ఉంది, నువ్వు తొందరగా రా అని పెట్టేసింది. లలితకేమీ అర్థం కాలేదు. సంధ్య మేనకోడలు స్వర్ణకి పెళ్ళై 6 నెలలే అయింది. ఇంతలో ఏం జరిగిందో అనుకుంటూ ఆసుపత్రికి వెళ్ళిన మనిషి మర్నాడు పొద్దున 9 గంటలకు కానీ ఇంటికి రాలేదు. రాగానే ఇంట్లో వాళ్ల ఆతృత చూసి జరిగిన విషయం చెప్పింది. ఏముంది, మొగుడు అత్త తనని విషం పెట్టి చంపబోయారని ఆసుపత్రిలో చేర్చగానే రిపోర్ట్ ఇచ్చింది. పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేద్దామని వెళ్లారు. తీరా ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయం ఏమిటంటే, నిన్న పొద్దుటి నుంచి అసలు ఆ మొగుడు ఇంటికే రాలేదట. అత్తగారికి గుండె నొప్పి వచ్చి ఆసుపత్రిలో ఉందట. ఆ విషయాలు తెలియని ఆ పిల్ల వాళ్ల మీద కక్ష సాధించడానికి అలా రిపోర్ట్ ఇచ్చిందట. ఎవరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఆ అమ్మాయికి వాళ్ల మీద కక్ష ఎందుకు? పూర్తిగా కథని చెప్పుకొచ్చింది లలిత. సంధ్య మేనకోడలు స్వర్ణ ఎవరో అబ్బాయిని ప్రేమించింది. పెద్దవాళ్లు బలవంతంగా ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైనప్పటి నుంచి అమ్మా నాన్నల మీద కోపమంతా మొగుడు మీద, అత్తగారి మీద చూపించడం మొదలుపెట్టింది. వాళ్ళు మంచివాళ్లు, మర్యాదస్తులు కనుక భరించి ఊరుకున్నారు. రోజు రాత్రి 7 గంటల కల్లా మొగుడు ఆఫీస్ నుంచి ఇంటికొస్తాడు. అత్తగారు ఊళ్ళోనే ఉన్న బంధువులింటికి పొద్దున్నే వెళ్ళింది. కొడుకు వచ్చే టైంకి ఆవిడ కూడా ఇంటికి వద్దామని ఇంటికి బయలుదేరుతూ వస్తున్నానని కోడలికి ఫోన్ చేసి చెప్పింది. బయలుదేరిన అత్త ఇంటికొచ్చే టైము సరిగ్గా మొగుడు ఆఫీస్ నుంచి వచ్చే టైము చూసుకుని స్వర్ణ ఎలుకల మందు మింగేసింది. ఆ మొగుడే అదృష్టం అనుకుంటాను. ఆ రోజు మెయిన్ ఆఫీస్ నుండి అకస్మాత్తుగా తనిఖీ బృందం వస్తే అతను రాత్రి 10 దాటేదాకా ఇంటికా రాలేకపోయాడు. ఇంటికొద్దామని బయలుదేరిన అత్తగారికి గుండెల్లో దడగా ఉందంటే బంధువులు కంగారు పడి ఆవిడ ఆసుపత్రిలో చేర్పించి ఆ సంగతి చెబుదామని ఇంటికొచ్చేటప్పటికి ఈ స్వర్ణ స్పృహ తప్పి పడిందట. వచ్చిన వాళ్ళు వెంటనే ఆసుపత్రిలో చేర్చారు. తెలివొచ్చాక మొగుడు అత్తగారే బలవంతంగా తన చేత ఎలుకల మందు తాగించారని వాళ్ళ మీద చెప్పిందట. వాళ్ళ అదృష్టం బాగుండి ఆ టైంకి వాళ్ళిద్దరూ ఇంటికి రాలేదు కనుక బతికిపోయారు. లేకపోతే ఈ పాటికి చెయ్యని తప్పుకి కటకటాల వెనక్కి వెళ్ళుండేవారు. ఆ పిల్ల బతికి బయటపడ్డాక పాపం ఇప్పుడు ఆ అత్తగారు అసలు విషయం బయటపెట్టింది. పెళ్ళైన మర్నాటి నుంచి కూడా స్వర్ణ ఇల్లు వదిలి ఆ ప్రియుడితో వెళ్ళిపోతాననేదట. మర్యాదస్తులం అలా చెయ్యకూడదన్నారని వాళ్ళ మీద కక్షగట్టి ఇంత గ్రంథం నడిపిందట. చిచ్చి, ఎంతో కష్టపడి ప్రభుత్వం నుంచి సాధించుకున్న సదుపాయాల్ని కొందరు ఆడవాళ్లు ఇలా దుర్వినియోగపరుస్తుంటే మాకే ఎంతో సిగ్గేసింది. చూసారా, ఇలాంటి వాళ్ళనే మానసిక రోగులంటారు. మరొకరిని ప్రేమించినప్పుడు అసలు ఈ పెళ్లి చేసుకోవడం ఎందుకు? ఇటువంటి వాళ్ళు వీళ్ళు సుఖంగా ఉండరు, ఎదుటి వాళ్ళని ఉండనివ్వరు.
వాళ్ళు చచ్చైనా సరే ఎదుటి వాళ్ళని సాధించాలనుకుంటారు. ఇలాంటి ఆడవాళ్లను చూస్తే భయం కూడా వేస్తుంది అన్నాడు తిలక్. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేకపోయారు. స్వరాజ్యానికి ఒక్కసారిగా రమణమూర్తి గుర్తొచ్చాడు. అతను కూడా ఒక మానసిక రోగి అయి ఉండాలి. లేకపోతే తనని ఇంట్లోకి రానియకపోవడం వల్ల అతను మటుకు ఏం సుఖపడుతున్నాడు? అయినా సరే తను బాధపడినా సరే స్వరాజ్యం మటుకు రోడ్డును పడాలన్న అతని మనస్తత్వం తలుచుకుంటే వికారం పుట్టింది. అప్పుడే తీర్పు వచ్చి 6 నెలలయింది. ఇప్పటికీ ఒక్క నెలైనా ఒప్పుకున్న 320 కూడా ఇవ్వలేదు రమణమూర్తి. ఇన్నాళ్లు ఎందుకులే ఇంతోటి డబ్బు కోసం గొడవ అనుకుంది, కానీ ఇప్పుడు ఊరుకోలేకపోయింది. ఇప్పుడు కనుక తను ఊరుకుంటే అతను చెప్పింది ఒప్పుకున్నట్లే అవుతుంది. తనెందుకు ఊరుకోవాలి? తనని ఇంత బాధ పెట్టినా పెడుతున్న అతన్ని ఊరికే ఎందుకు వదలాలి? మళ్లీ లాయర్ని కలిసింది స్వరాజ్యం. లాయర్ వివరించింది. ఇక్కడ 2 విషయాలున్నాయమ్మా. సాధారణంగా ఇలా నెలల తరబడి భరణం ఇవ్వడం మానేస్తే మళ్ళీ నీ భర్త దగ్గరికి నువ్వు వస్తావనే కారణంతో భరణం ఇవ్వడం మానేసి ఉండొచ్చు. అదొక కారణమైతే, మరి రెండోది ఇవ్వనంతలో ఏం చేస్తుందిలే అన్న ధీమా. ఆ 300 కోసం మళ్ళీ నువ్వు కోర్టుకెళ్లాలంటే వేలు ఖర్చవుతాయి. అందుకని చాలామంది ఆడవాళ్లు ఊరుకుంటారు. స్వరాజ్యం ఊరుకోదలుచుకోలేదు. ఎంత ఖర్చైనా సరే ఈ భరణం సరిపోదు, ఇంకా ఎక్కువ కావాలని అడుగుదామంది. అయితే మరో నోటీస్ పంపుదాం అంది లాయరు. లాయర్ చెప్పినవన్నీ విని పెట్టమన్న చోటల్లా సంతకం పెట్టి ఇంటికి వచ్చింది స్వరాజ్యం. ఇదివరకు ఇలాంటి చోట్లకన్నింటికీ లలిత సాయం వచ్చేది. ఇప్పుడు స్వరాజ్యం ఎవరిని సాయం రమ్మని అడగటం లేదు. స్వరాజ్యం స్వయంగా వచ్చి కాళ్ల మీద పడకుండా భరణం పెంచమని నోటీస్ పంపడం చూసి రమణమూర్తి తెల్లబోయాడు. తనకు తెలిసిన రాజ్యమే అయితే గిరగిరా తిరుగుతూ వచ్చి కాళ్ల మీద పడాల్సింది. ఇంత తెగింపు ఎలా వచ్చిందో అతనికి అర్థం కావటం లేదు. ఇన్నాళ్లు ఏ రోజుకా రోజు రాజ్యం వచ్చేస్తుందనే అనుకున్నాడు. అందుకే డబ్బు కూడా పంపలేదు. డబ్బు కోసమైనా రాకపోతుందా అనుకున్నాడు. మొదట్లో అయితే రోజు పొద్దున్నే లేచి గౌతమి వచ్చే టైంకి కాలింగ్ బెల్ శబ్దం కోసం ఎదురుచూసేవాడు. కొన్నాళ్లయ్యాక ఆ టైంకి వీధి తలుపు తీసుకొని కూర్చునేవాడు. ఆ తర్వాత పొద్దున్నే బయలుదేరి సాయంత్రానికి వస్తుందేమో అనుకుంటూ రాత్రి 10 దాకా వీధివైపు చూస్తూ కూర్చునేవాడు. పోను పోను రోజు రమణమూర్తికి ఈ ఎదురు చూడ్డం అనేది ఒక జబ్బుగా మారిపోతున్న సమయంలో మళ్లీ స్వరాజ్యం పంపిన నోటీస్ అందింది. కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. స్వరాజ్యం మరీ బిజీ బిజీ అయిపోయింది. శాంతి ఆశ్రమంలోని అమ్మకి ఆరోగ్యం పాడైంది. కాకినాడలో ఆసుపత్రిలో చేర్చారు. స్వరాజ్యం రోజుల తరబడి ఆశ్రమం అజమాయిషీ చూస్తూ ఆశ్రమంలోనే ఉంటుంది. అమ్మకి స్వరాజ్యం మీద అంత నమ్మకం. ఆసుపత్రి నుంచి ఆశ్రమానికి వచ్చాక కూడా అమ్మ చాలా విశ్రాంతిగా ఉండాలని డాక్టర్లు సలహా ఇచ్చారు. అందుకని అమ్మ స్వరాజ్యాన్ని అడిగింది, వచ్చి ఆశ్రమం అజమాయిషీ చూస్తావా అని. స్వరాజ్యం కంగారు పడింది. తన మీద అంత బాధ్యత పెట్టొద్దంది. కానీ అమ్మ వినలేదు.
అంకిత భావంతో పనిచేసే నీలాంటి సేవా తత్పరులే కావాలి. నీలో ఆలోచన ఉంది, చురుకుతనం ఉంది, సమస్యలను పరిష్కరించే నేర్పు ఉంది. నువ్వు మీ తమ్ముడి ఇంట్లో లేకపోయినా వాళ్ళకంత ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఉన్నారు. కానీ నువ్వు ఈ ఆశ్రమంలో లేకపోతే ఇక్కడ వాళ్ళందరూ మళ్ళీ అనాథలైపోతారు అని చెప్పింది. స్వరాజ్యానికి అమ్మ, కొడుకు, కోడలు గుర్తొచ్చారు. అసలు ఈ ఆస్తికంతా వారసులు వాళ్ళు. వాళ్ళని కాదని తను అక్కడ ఉండడం న్యాయం కాదు. అదే చెప్పింది అమ్మతో. ఇదండి జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.